Hi, hello, welcome to our channel Rahul Talks from England, and thank you for subscribing. ముందు ముందు వీడియోస్ సబ్స్క్రైబ్ చే వచ్చిన వీడియోస్ ప్రతిదీ ఎంతో కొంత సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, లైక్లు పెరుగుతున్నాయి, వ్యూస్ కొంచెం కొంచెం రీచ్ అవుతుంది. కొన్ని వీడియోస్కి వ్యూస్ రావట్లేదు, బట్ మా ప్రయత్నం మేము చేస్తున్నాము, ఎడ్యుకేటింగ్ the nurses, upcoming నర్సెస్ని. అదే నా మోటో. ప్లస్ అవేర్నెస్ కలిగించడం అదే నా మోటో ఇంకోటి. బట్ ఇప్పుడు ఒక కొత్త టాపిక్తో అందరికీ అవగాహన పెంపొందించడానికి ఒక కొత్త టాపిక్ ఏంటయ్యా అంటే, అసలు మన ఇండియాలో మనం ఎన్ని గంటలు పనిచేస్తాం, యూకేకి వచ్చిన తర్వాత మనం ఎన్ని గంటలు పనిచేయాలి, యూకేలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఎన్ని గంటలు వర్క్ ఉంటుంది, అసలు వర్క్ షిఫ్ట్ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి, అసలు ఎన్ని షిఫ్ట్స్ ఉంటాయి అనేది ఆ, ముందు ముందు చెప్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలే చేసుకోలేదో, please, my humble request, subscribe చేసుకోండి. ఒకవేళ మీకు ఇది నా నేను చేసే వీడియోస్ మీకు యూస్ఫుల్ కాదు అనుకుంటే షేర్ చేయండి. ఎవరికో ఒకరికి ఎక్కడో చోట ఉపయోగపడుతుంది ఏ ఒక్క వీడియో అయినా. ఇదే నా సిద్ధాంతం. Please subscribe my YouTube channel for more updates regarding nurses to work as a nurse in U K. ఇకపోతే వీడియోకి వీడియోలోకి వెళ్తే, బట్ ఏంటంటే ముందుగా అసలు మనం యూకే నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆస్కీలో వన్స్ ల్యాండ్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రీవియస్ ఫర్దర్ ప్రాసెస్ అంతా ముందే ఆ వీడియోస్లో ఇచ్చేసాను. వన్స్ ఆస్కీ ఆస్కీ గురించి కూడా చెప్పాను నా ప్రీవియస్ వీడియోలో. ఎవరైతే చూడలేదో బ్యాక్ వెళ్ళి సెర్చ్ చేయండి వీడియోస్లో, మీకు అంతా తెలుస్తుంది. బట్ ఇంకోటి ఏంటంటే, అసలు ఆస్కీ అయిపోయిన తర్వాత వన్స్ మనం షిఫ్ట్లోకి వచ్చేసిన తర్వాత కొన్ని హాస్పిటల్ ఏం చేస్తాయంటే డ్యూరింగ్ ఆస్కీ వర్క్స్ ఇస్తారు, అంటే మనకి షిఫ్ట్లు అలొకేట్ చేస్తారు. కొంతమంది ఏంటంటే ఆఫ్టర్ ఆస్కి షిఫ్ట్లు అలొకేట్ చేస్తారు. ఎందుకు మా ట్రస్ట్ మా ట్రస్ట్ ఏం చేసిందంటే ఓన్లీ ఆఫ్టర్ ఆస్కి ఆస్కి ఎగ్జామ్ అయిపోయిన తర్వాతే మేము డిపార్ట్మెంట్స్లోకి వెళ్ళాము. ఇలా కొంతమంది వాళ్ళ వాళ్ళ ట్రస్ట్కి పాలసీని బట్టి, వాళ్ళ నీడ్ని బట్టి before OSCE or after OSCE ఇలా డిపార్ట్మెంట్స్లోకి మనల్ని ప్లేస్ చేస్తారు. వన్స్ మీకు డిపార్ట్మెంట్ ఇచ్చిన తర్వాత కొన్ని డిపార్ట్మెంట్స్ ఏంటంటే like endoscopy, like ambulatory surgery, like operation theatre. Operation థియేటర్లో అన్ని ఆపరేషన్ థియేటర్స్ అని కాదు, కొన్ని ఆపరేషన్ థియేటర్స్లో ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఓటీస్ ఉంటాయి. E N T O T, like even E O T, emergency operation theatre, ఇలా కొన్ని కొన్ని ఓటీస్ ఉంటాయి. దాంట్లో ఏంటంటే మనకి సెవెన్ డేస్ ఆఫ్ ఏ వీక్లో ఫోర్ డేస్ షిఫ్ట్స్ ఉంటాయి మనకి. ఆ, ఇ- ఇప్పుడు నేను చెప్పిన డిపార్ట్మెంట్స్లో గుర్తుపెట్టుకోండి, four days off, four days ఉంటుంది, అది ఫోర్ డేస్ డ్యూటీ ఉంటుంది, త్రీ డేస్ ఆఫ్ ఉంటుంది. ఈ ఫోర్ డేస్ ఏంటంటే కంటిన్యూస్గా మీకు Monday to Monday, Tuesday, Wednesday, Thursday రాదు. I mean shuffle అవుతూ ఉంటుంది. కాకపోతే మ్యాండేటరీగా ninety percent Saturday, Sunday off వస్తుంది. ఇంకపోతే Monday to Friday five days. ఈ మండే టు ఫ్రైడే ఫైవ్ డేస్లో మీరు ఫోర్ డేస్ వర్క్ చేస్తారు. కొంత కొంతమంది బేస్డ్ అపాన్ యూసేజ్ని బట్టి They will be allocating you for the shifts between Saturday in Saturday on Saturday and Sunday. ఇవి మెయిన్గా ఓటీస్లో, ఎండోస్కోపీలో, అంబులేటరీ సర్జరీలో, I mean ఈఓటీలో కొన్ని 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 డిపార్ట్మెంట్స్. మా దగ్గర ఈఓటీలో ఏంటంటే త్రీ డేస్ షిఫ్ట్ జరుగుతుంది. అది based upon their trust policy. But as a రఫ్గా ఇలాంటి డిపార్ట్మెంట్స్లో చేస్తే ఏంటంటే మండే టు ఫ్రైడే వర్కే ఉంటుంది, సాటర్డే సండే ఉంటుంది. మళ్ళీ ఇంకోటి క్యాత్ ల్యాబ్. ఇలాంటి క్యాత్ ల్యాబ్లో కూడా Monday to Friday work, but four days a week. Week వచ్చి ఫోర్ డేస్ పనిచేస్తారు మనం. అదే మన ఇండియాలో చూసుకుంటే ఏంటంటే అసలు మనకి ఆఫ్ రావటమే గగనం. ఎందుకు అంటే అసలు Monday to I mean Sunday to Monday to Sunday పనిచేస్తూనే ఉంటాం. ఆఫ్ ఎప్పటికో రెండు వారాలకు ఒకసారి, మూడు వారాలకు ఒకసారి వచ్చే ఆఫ్ కూడా ఉంది. నేను చూశాను చాలామంది హాస్పిటల్స్లో మా ఫ్రెండ్స్ వర్క్ చేస్తుంటే, మా కొలీగ్స్, ప్రీవియస్ కొలీగ్స్ వర్క్ చేస్తున్న వాళ్ళు చెప్తా ఉంటే విన్నాను నేను. బట్ నర్సెస్ ముఖ్యంగా మన ఇండియాలో మనం అడగట్లేదండి. నోరు తెరిచి మనం అడగాలి, మన రైట్ అది. అసలు మనం ఎన్ని గంటలు పని చేయాలి, ఏంటి ఆ జాబ్ డిస్క్రిప్షన్ అన్నీ తెలుసుకొని నర్సెస్ అవగాహన పొంది మన ఇండియాలో అప్పుడు తీసుకుంటే మనకి రైట్ టు వర్క్ అనేది మన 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 కేటాయించిన ఆఫ్స్ మనం తీసుకోవాలి. అది మన right first. Okay, hospital need ఉంది, షా షా స్టాఫ్ షార్టేజ్ ఉంది, వర్క్ చేస్తాం. అది వర్క్ చేస్తే ఒకటి రెండు మూడు షిఫ్ట్లు చేస్తాం. కంటిన్యూస్గా సంవత్సరాల తరబడి అలా చేయకూడదు మనం. మీరే మన కెరీర్ని మనమే స్పాయిల్ చేసుకున్నాం, గుర్తుపెట్టుకోండి. యాన్యువల్ లీవ్ పాలసీ కూడా మన ఇండియాలో రావాలి. ఇది ఎలా అంటే ఇప్పుడు మాకు యూకేలో ఏంటంటే మాకు ఇరవై ఏడు యాన్యువల్ లీవ్స్, ఇలా ముప్పై యాన్యువల్ లీవ్స్ ఉంటాయి. I mean ఇప్పుడు మాకున్న ట్రస్ట్కి ఏంటంటే ఇరవై ఏడు సంవత్సరానికి ఇరవై ఏడు యాన్యువల్ లీవ్స్ ఉంటాయి. బిఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇరవై ఏడు యాన్యువల్ లీవ్స్ ఉంటాయి. అసలు మన ఇండియాలో యాన్యువల్ లీవ్ పాలసీ అనే లేదు. నర్సెస్కి నర్సెస్కి నిజంగా need annual annual leave policy కూడా. ఎందుకు అంటే మనం రాత్రింబవళ్ళుగా పనిచేసి మూడు షిఫ్ట్లు పనిచేసి సర్టెన్ బ్రేక్ రావాలి. ఆ బ్రేక్ వచ్చి ఫ్యామిలీతో ఎక్స్ప్లోర్ అవటానికి లేదా ఫ్యామిలీతో బయటికి వెళ్ళటానికి, అసలు మనం ఏమైనా కొత్త కొత్త ఏమైనా చేయాలన్నా, I mean కొత్త కోర్సులు ఏమన్నా, షార్ట్ టర్మ్ కోర్సులు, వన్ వీక్ కోర్సులు ఏమైనా చేయాలన్నా మనకి యూజ్ అవుతుంది అది. అసలు నర్సింగ్ సూపరింటెండెంట్లు కూడా ఆలోచించట్లేదు. ఇప్పుడున్న ఇండియాలో నర్సెస్కి అంతమంది బిగ్ ఫ్రెటర్నిటీకి అసలు యాన్యువల్ లీవ్ పాలసీ, చిన్న చిన్న కంట్రీస్ యాన్యువల్ లీవ్లు ఇస్తున్నాయండి. సింగపూర్ చూసుకుంటే మనం, మలేషియా చూసుకుంటే, ఇండోనేషియా చూసుకుంటే, అలాంటి చిన్న చిన్న దేశాలు, అసలు మన హైదరాబాద్లో ఉన్న సగం దేశాలే యాన్యువల్ లీవ్స్ ఇస్తున్నాయి. మన దేశానికి ఏమైందో నాకు అర్థం కావట్లేదు. బట్ ఒకటే, మన దేశానికి ఏమవ్వలేదు. బట్ మన నర్సెస్, మనం పనిచేసే నర్సెస్ మనం అడగట్లేదు అక్కడ. మన హయ్యర్ మన మన I mean managing కమిటీని, మేనేజింగ్ డైరెక్టర్స్ ఉంటారు, వాళ్ళ మేనేజ్మెంట్ని మనం అడగాల. మా రైట్ ఇది, యాన్యువల్ లీవ్ పాలసీ ఉండాలి. సర్టెన్ నర్సెస్కి at least annual leave policy ఇండియాలో లేకపోయినా కానీ నర్సెస్కి యాజ్ ఎ నీడ్. ఎందుకంటే మన అవసరం ఆఫ్టర్ కోవిడ్ తర్వాత తెలిసింది, during the Covid, after Covid తర్వాత మన అవసరం తెలిసింది. మనం అడగాల్సిన టైం ఆసన్నమైనది ఇది.
వీడియో మా గార్డెన్ ఏరియాలో చేస్తున్నాను, అందుకే ఫ్లైట్ సౌండ్ వినిపిస్తుంది. బట్ ఎందుకో వీడియో కొంచెం ఎప్పుడు నైట్ టైమ్స్ నా డ్యూటీ వల్ల ఇవన్నీ వీడియోస్ చేస్తాను కాబట్టి లైట్ కొంచెం డిమ్ అవుతుందని. ఇప్పుడు టైం నాకు తెలిసి బేసిక్గా నైన్ థర్టీ అయ్యి ఉంటుంది, నైన్ థర్టీ అయింది. కొంచెం ఇంకా వెలుతురు ఉంది మాకు ఇక్కడ, టెన్ థర్టీ దాకా వెలుతురు ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ ఉంది కాబట్టి అందుకే బ్యాక్ ఎండ్లో చేస్తున్నాను video. Maybe the flight sound, ఎందుకంటే మాకు లండన్ ఎయిర్పోర్ట్ దగ్గర దగ్గర కొడితే half an hour Heathrow airport London. అది మెయిన్గా ఈ డిపార్ట్మెంట్స్లో వర్క్ చేస్తే, ఇంతకుముందు చెప్పిన డిపార్ట్మెంట్స్ సెవెన్ డేస్ వీక్లో ఫోర్ డేస్ పనిచేస్తారు. సాటర్డే సండే ఖచ్చితంగా ఆఫ్ ఉంటుంది. ఇకపోతే షిఫ్ట్ ప్యాటర్న్స్ బేస్డ్ అపాన్ మన యూ మన నర్సెస్కి, ఓవర్సీస్ నర్సెస్కి మెయిన్లీ అదర్ వార్డ్స్ వార్డ్స్లోనే కేటాయిస్తారు. నీకు ఎమర్జెన్సీలో ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఇండియాలో నీకు ఆపరేషన్ థియేటర్లో ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఇండియాలో నీకు క్యాత్ ల్యాబ్లో ఎక్స్పీరియన్స్ ఉన్నా, different different various of medical surgical experience ఉన్నా కానీ ఫస్ట్ వాళ్ళు ప్రిఫరెన్స్ ఏం చేస్తారంటే ఇక్కడ మిమ్మల్ని వార్డ్స్లోనే ఎలొకేట్ చేయడానికి చూస్తారు. లేదు నాకు ఇదే కావాలి, ఓటీనే కావాలి, నా ఎక్స్పీరియన్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎక్స్పీరియన్స్ ఇదే, నా full fledged experience operation theatre, నా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎక్స్పీరియన్స్ ఎమర్జెన్సీలో అంటే వాళ్ళు ఖచ్చితంగా ప్లేస్ చేస్తారు. మీరు నాకు స్టా మీరు స్టాండ్ స్టాండ్ తీసుకొని నాకు ఏఎన్డీలోనే ఇస్తేనే నేను జాబ్ చేస్తాను, ఏఎన్డీలోనే కావాలి నాకంటే వాళ్ళు ఇస్తారు. అది మనం అడిగి అడిగ అడిగితే ఖచ్చితంగా ఇస్తారు వాళ్ళు. నా సీనియర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఏఎన్డీలో ఉంది, ఇప్పుడు వాళ్ళు కూడా ఏఎన్డీలోనే ఎక్కడైతే జాబ్ పడిందో అక్కడే పెట్టించుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏఎన్డీలోనే వాళ్ళ వర్క్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అదే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఇక్కడ వార్డులోకి ఎలొకేట్ చేస్తారు. వార్డులోకి ఎలొకేట్ చేసిన తర్వాత మనం వెంటనే ఆస్కీ అయిపోయిన తర్వాత వార్డులోకి ఎంటర్ అయిన తర్వాత వారానికి వచ్చేసి మనం మూడు రోజులు పనిచేస్తాము. ఏడు రోజుల్లో మూడు రోజులే పనిచేస్తాం. అది ఎలా అంటే for example Monday Tuesday duty వచ్చినా కానీ వెన్స్డే కంటిన్యూస్గా త్రీ డేస్ మనం వర్క్ చేయకూడదు. యూకేలో ఏంటంటే ఏ ఒక్క nurse within the roster continuous three days work చేయకూడదు. ఏదర్ టూ డేస్ అనేది చేసి వన్ డే ఆఫ్ తీసుకుని తర్వాత వన్ డే చేయొచ్చు. అప్పుడు నాలుగు రోజుల్లో ఒక రోజు ఆఫ్ తీసుకోవాలి, ఇంకా మిగతా అంతా ఆఫ్ ఆ వీక్లో. ఇక్కడ ఏంటంటే ఈ వీక్ ప్యాటర్న్ ఎలా ఎలా స్టార్ట్ అవుతుంది అంటే మండే టు సండే స్టార్ట్ అవుతుంది. మీరు మండే వర్క్ చేసి ట్యూస్డే వర్క్ చేసి ఇకపోతే మండే ట్యూస్డే చేస్తారు కాబట్టి Wednesday, Thursday, Friday, Saturday off కూడా తీసుకోవచ్చు. అప్పుడు సండే వర్క్ చేసుకోవచ్చు. ఇది బేస్డ్ అపాన్ మన ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ అంటారు. ఈ ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ వల్ల యూసేజ్ అంటూ లాస్ట్లో చెప్తాను. ఇవి వర్క్ ప్యాటర్న్స్ ఇలా ఉంటాయి. మనం నెలకు వచ్చేసి ముప్పై రోజుల్లో మనం పనిచేసేది మహా అయితే పన్నెండు రోజులు, ఇంకొక అదనంగా ఒక్క రోజు వేసుకుంటే పద్నాలుగు రోజులు. ఎందుకు అంటే కరెక్ట్గా మనకి వారానికి వచ్చేసి ముప్పై ఏడున్నర గంటలు పనిచేయాలి మనం. యూకేలో ముప్పై ఏడున్నర గంటలు పనిచేస్తే ఒక్క వీక్లోకి వచ్చేసి మూడు షిఫ్ట్లే పడతాయి. మూడు వార మూడు వారాలకి మొత్తం తొమ్మిది షిఫ్ట్లు. ఇకపోతే నాలుగు పడతాయి, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు షిఫ్ట్లు. మీరు ముప్పై రోజుల్లో పదమూడు రోజులే వర్క్ వెళ్తారు. అది ఇక్కడ అడ్వాంటేజ్. కాకపోతే ఏంటంటే పన్నెండు గంటలు పనిచేస్తాం మనం. సెవెన్ ఫిఫ్టీన్ ఇప్పుడు ఒక్కొక్క ట్రస్ట్ పాలసీ ఒక్కొక్క డ్యూటీ టైమింగ్స్ ఉంటుంది. మా హాస్పిటల్ ఉంది, మా హాస్పిటల్ ఏంటంటే సెవెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అవుతుంది work and night seven forty ఫైవ్కి ఎండ్ అయిపోద్ది షిఫ్ట్. ఇలా త్రీ డేస్ వర్క్, ఒక ఒక వారం వచ్చేసి ఫోర్ డేస్ వర్క్. లేదు నాకు ఫ్లెక్సిబుల్ కావాలి, నాకు చైల్డ్ కేర్ ఉంది, మా వైఫ్ కూడా జాబ్ వచ్చింది, మా వైఫ్ కూడా ఆల్టర్నేట్ షిఫ్ట్స్ కావాలి అంటే నువ్వు స్టాండర్డ్గా మనం మనకు అప్లికేషన్ ఇస్తారనమాట. అది మన రైట్. ఇక్కడ చైల్డ్ కేర్కి బాగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇక్కడ ఏంటంటే మనం మేనేజర్తో మాట్లాడి ఇలా నాకు ఫ్యామిలీ ఇష్యూ ఉంది, కన్సర్న్స్ ఉన్నాయి, నా వైఫ్ కూడా జాబ్లో జాయిన్ అయింది, నా పిల్లలు ఉన్నారు ఇంట్లో అని మనం చెప్తే మనకు ఒక అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ మనం ఫిలప్ చేసి నేను ఈ డేట్స్లోనే జాబ్ చేయగలను, ఈ మూడు రోజులే జాబ్ చేయగలను అని మనం ఇస్తే అప్పుడు మీ వైఫ్కి ఎక్కడ జాబ్ ఉంది ఏంటి అని ఆల్టర్నేటివ్గా మన మేనేజర్ కూడా అలానే మనకి రోస్టర్ తయారు చేసి పెడతారనమాట. అది ఉన్న బే పెద్ద అడ్వాంటేజ్. ఇప్పుడు నా మా చాలామంది నన్ను అడుగుతున్నారు సలహాలు. ఇప్పుడు నేను రావాలనుకుంటున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి రావాలనుకుంటున్నాడు, మరి మా వైఫ్ని కూడా తీసుకొస్తాను, మా వైఫ్కి వస్తే ఇబ్బంది అవుతుంది కదా అని చాలామంది అడుగుతున్నారు. లేదండి, ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మీ వైఫ్ కూడా వన్స్ జాబ్ వచ్చిన తర్వాత మీరు అప్లికేషన్ ఫిలప్ చేసి మీ మేనేజర్తో మాట్లాడుకుంటే ఆల్టర్నేట్ షిఫ్ట్స్గా వాళ్ళు మనకి ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. ఈ వీడియోని చూడండి, షేర్ చేయండి. ఇవి వర్క్ ప్యాటర్న్స్ ఇలా ఉంటాయి. ఫోర్ డేస్ షిఫ్ట్ ఒకటి, త్రీ డేస్ షిఫ్ట్ ఒకటి. ఫోర్ డేస్ షిఫ్ట్స్లో ఏ ఏదైతే డిపార్ట్మెంట్స్ చెప్పానో ఆ డిపార్ట్మెంట్స్కి ఫోర్ డేస్ ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా మామూలుగా వార్డ్స్లో కానీ ఏఎన్డీతో కలిపి కొన్ని డిపార్ట్మెంట్స్ ఈఓటీ లాంటి షిఫ్ట్లు, ఈఓ ఈఓటీ లాంటి డిపార్ట్మెంట్కి, అంబులేటరీ లాంటి డిపార్ట్మెంట్లకి మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ కలిపి త్రీ డేస్ వర్క్ ఉంటుంది. ఒక వారానికి ఒక ఇంకో లాస్ట్ వారం ఏది ఏ వారమైనా కానీ నాలుగు రోజులు పనిచేస్తాం అంతే. ఆ నాలుగు రోజులు కూడా మీరు ఏదో ఎవరు అవిగేషన్స్ I mean study అవర్స్కి వెళ్ళినా ఆ ఫోర్త్ డే డ్యూటీ కూడా ఉండదు. మ్యాక్సిమం మీరు ఖచ్చితంగా పన్నెండు గంటలు పన్నెండు రోజులు పనిచేస్తారు. నెలకి ముప్పై రోజుల్లో ముప్పై ఒక రోజులు తీసుకున్న పన్నెండు గంటలు పనిచేస్తారు. మహా అయితే పదమూడు నెలలు పనిచేస్తారు. దీనికి ఇంకో base on bay based upon add on అడ్వాంటే advantage ఏంటంటే మీరు ఇక్కడ ఎక్స్ట్రా అవర్స్ డ్యూటీ చేసుకోవచ్చు. బ్యాంక్ షిఫ్ట్స్ అంటారు ఇక్కడ, ఎక్స్ట్రా ఓటీలో దాన్ని మనం రిజిస్టర్ అయ్యి ఇంక చెప్తాను. ఇవి దీని దీనివల్ల యూసేజ్ నెక్స్ట్ బ్యాంక్ షిఫ్ట్స్ ఎలా చేయాలి, I mean extra ఓటీలు ఎలా చేయాలి, ఎక్స్ట్రా ఓటీలు చేస్తే ఎంత వస్తుంది శాలరీ, అసలు మనకి ఆ ఒక్క రోజు చేస్తే ఎన్ని వేలు వస్తాయని నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. బట్ ఈ వీడియో చూసినందుకు thanks. ఎవరైతే ఈ అపోహతో ఉన్నారో, నేను ఫ్యామిలీని తీసుకొస్తే నా ఫ్యామిలీకి ఇబ్బంది అవుద్ది, నేను ఇన్ని గంటలు పని చేస్తాను, మళ్ళీ నాకు నా వైఫ్కి ఇలా కొలాప్స్ అవుద్ది, షిఫ్ట్ ఓవర్లాప్ అవుద్ది అని అనుకున్న వాళ్ళకి ఈ వీడియో ప్లీజ్ షేర్ చేయండి. అలాంటి అవగాహన, అలాంటి అపోహ ఏది పెట్టుకోవద్దు. ఇక్కడ మీకు వచ్చిన తర్వాత మీరు ఒక ఫామ్ ఫిలప్ చేయాలి. ఫామ్ ఫిలప్ చేస్తే మేనేజర్కి చెప్పండి ఇలా ఉంది అనేది. ఇప్పుడు నాకు నేనుంది, నా వైఫ్ ఉంది. ఇప్పుడు నా వైఫ్ కూడా జాబ్ సెర్చింగ్లో ఉన్నాము. నేనేం చేశానంటే ఆ మేనేజర్ చెప్పాను, ఇలా జాబ్ సెర్చింగ్లో ఉన్నాను, నాకు పర్మనెంట్ షిఫ్ట్స్ కావాలి అంటే మా మేనేజర్ ఏం చేసిందో ఒక ఫామ్ ఇచ్చింది నాకు. ఇలా సేమ్ ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఆ ఫామ్ ఇచ్చింది. నేను ఆ ఫామ్ ఫిలప్ చేసి నా మేనేజర్కి ఇవ్వాలి. అది ఇక్కడ మనం జరిగే ప్రాసెస్, వర్క్ రొటీన్, ప్యాటర్న్ ఇలా ఉంటుంది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్లీజ్ షేర్ చేయండి, ఎవరికో ఒకరికి ఎక్కడో చోట ఉపయోగపడుతుంది. And please please thank you for subscribing. Subscribe చేసిన వాళ్ళకి thank you. Subscribe చేసుకున్న వాళ్ళకి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పోయేదేం లేదు, ఒక బెల్ ఐకాన్ తప్ప నొక్కండి. ఎక్కడో చోట ఎవరికో ఒకరికి ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you for watching Rahul Talks from England, signing off. Jai Hind.